హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు నేను మా నెల్లూరు స్టైలు పప్పులుసు అయితే చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. నేను పప్పులుసుకు కావాల్సినవి ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక 2 మీడియం సైజ్ టమోటాలు, ఒక ఆనియను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే మనకు పప్పులుసుకు సరిపడా పచ్చిమిర్చి అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు అయితే నేను కుక్కర్లో వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మనం కుక్కర్లో వేసుకున్నటువంటి పెసరపప్పును అయితే ఇలాగ గరిటతో అటు ఇటు కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగా ఫ్రై చేసుకుంటే మనకు పెసరపప్పు బాగా ఉడుకుతుంది, అలాగా పప్పులుసు కూడా టేస్ట్ ఉంటుందండి. తర్వాత మనం ఇలాగ వాటర్ వేసేసుకొని ఆ వాటర్ వంపేసుకొని మళ్ళీ మనము ఫ్రెష్గా వాటర్ వేసుకోవాలండి. తర్వాత ఈ లోపల మనము కొంచెం నేను ముందుగా తీసుకున్నటువంటి టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము కుక్కర్లో పెసరపప్పులో అయితే కట్ చేసుకున్నటువంటి టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకొని అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చే లోపల మనం ముందుగా చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ నానబెట్టుకున్నటువంటి చింతపండుని అయితే గుజ్జులాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకు కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చేసిందండి. తర్వాత మనము విజిల్ వచ్చేసింది కదండి, ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి అందులో కొంచెము వాటర్ అయితే వంపేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా అయితే ఎనుపుకోవాలి. ఇలాగా ఎనుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి చింతపండు గుజ్జు అయితే పప్పులుసులో వేసేసుకోవాలి. తర్వాత మనం తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పప్పులుసు ఇలాగ చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, మరి పలుచగా ఉన్నా బాగుండదు. మనం పప్పులుసుకు పోపు అయితే రెడీ చేసుకుంటున్నాం. పోపుకు నేనైతే ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి 2 తీసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. ఆవాలు చిటపటమనిన తర్వాత ఎండుమిర్చి చీలికలు అయితే వేసుకొని తర్వాత ఆనియన్ అయితే కట్ చేసుకున్న ఆనియన్ అయితే ఆయిల్లో వేసేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఆనియన్ ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేయాలి, అప్పుడే మనకు పప్పులుసుకి అయితే టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా ఎనుపుకున్నటువంటి పప్పులుసుని అయితే ఈ పోపులో వేసేసుకోవాలి. పప్పులుసుని ఇలాగా వేసేసుకున్న తర్వాత పప్పులుసు తెల్లాలండి. తెల్లేదాకా ఇలాగ గరితో కలుపుకుంటూ మనకు పప్పులుసు తెల్లితేనే మనకు చాలా బాగుంటుంది పప్పులుసు అయితే టేస్టు. ఇందులో కాంబినేషన్గా ఉప్పు చేప కానీ, ఆమ్లెట్ కానీ, చిక్కుడుకాయ తాలింపు కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు చిక్కుడుకాయ తాలింపే ఇందులోకి చేశాను. చాలా బాగుందండి, టేస్ట్ చూసాను నేను. అలాగే మీకు కనుక నచ్చినట్టయితే ట్రై చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.